హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. ఈరోజు ఒక వెయిట్ లాస్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. చాలామంది ఎన్నో సంవత్సరాల నుంచి, ఒక త్రీ ఇయర్స్ నుంచి, మేడం మీరు ఇంత స్లిమ్గా ఎలా ఉంటారు, మీరు ఏం తింటారు అనే ప్రశ్న ఎప్పటి నుంచో అడుగుతున్నారండి. నాకు వీలు కాలేదు మీతో షేర్ చేసుకోవటం కోసం. ఈరోజు నేను నేను వారంలో ఒక త్రీ డేస్ నేను బ్రేక్ఫాస్ట్గా ఉదయం టిఫిన్ బదులు ఏం తింటాను అనేది క్లియర్గా ఈరోజు నేను మీకు చూపిస్తానండి. నేను తినే ఐటమ్స్ చక్కగా మీరు కూడా అవి తింటే నెలకి ఐదు కేజీలు బరువు చొప్పున మీరు తగ్గిపోతారండి. చక్కని వెయిట్ లాస్ అవుతారు. వారంలో త్రీ డేస్ పాటించండి చాలండి. నేను వారం మొత్తం తిననండి, వారానికి మూడు రోజులు మాత్రమే ఈ ఫుడ్ తీసుకుంటాను. సూపర్గా వెయిట్ లాస్ అవుతారు. ఎందుకంటే ఫిఫ్టీ ప్లస్లో కూడా నేను ఇంత స్లిమ్గా ఇలా ఉన్నాను అంటే మీరు ఒకసారి చూడాలి కదా, నన్ను అందరూ వీడియోస్లో చూస్తారు కదండి. చూసి మేడం మీరు ఇంత స్లిమ్గా ఎలా ఉంటారు అనే ప్రశ్నే చాలా కామెంట్స్లో అడిగారండి. దానికి నేను ఈరోజు నేను ఏం తింటానో అవి మీరు కూడా ట్రై చేయండి. మీరు కూడా వెయిట్ లాస్ అయితే మంచిదే కదా. మనం మన ఒళ్ళు మనమే మొయ్యలేని అంతగా ఉందంటే కష్టం కదండి. ఈ రోజుల్లో లావుగా ఉన్న వాళ్ళు ఎంత ఇబ్బందులు పడుతున్నారో అందరికీ తెలిసిన విషయమే కదా. అందుకని మనం స్లిమ్గా ఉంటే మన ఒళ్ళు మనకి తేలికగా ఉంటుంది, హాయిగా ఉంటుంది. అందుకే ఈరోజు నేను ఆ వెయిట్ లాస్ ఫుడ్ ఏంటి అనేది బ్రేక్ఫాస్ట్ బదులు నేను తినబోయేది మీకు చూపిస్తానండి. అది చూడబోయే ముందు ఎంతో యూస్ఫుల్ కాబట్టి మీకు ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మీరు వీడియోని చూడండి. అలాగే వీడియో చూడబోయే ముందు ఫస్ట్ వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలానే నా ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సపోర్ట్ నేను కోరుకుంటున్నాను కాబట్టి ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి. చాలా యూస్ఫుల్ వీడియోస్ నా ఛానల్లో ఉన్నాయండి. ఓకే అండి, ఇక ఆలస్యమే చెయ్యొద్దు, నేను ఏం తింటానో చూసేద్దాం.
ఇవండి నేను తీసుకునే డ్రై ఫ్రూట్స్. ఇందులో ఏమేం డ్రై ఫ్రూట్స్ ఉన్నాయనేది మీకు ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇందులో ఉండే ఈ డ్రై ఫ్రూట్సే కాకుండా నేను వెయిట్ లాస్ అవటానికి వెయిట్ లాస్ లడ్డు కూడా తింటే మనం ఉన్న బరువుతోనే అలానే ఉంటామండి. అందుకే నేను ఇప్పుడు మీకు వెయిట్ లాస్ లడ్డు చూపిస్తాను. అది ఎలా చేస్తారు అనే వీడియో కూడా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. నేను ఒక ప్లేట్ తీసుకున్నాను. రోజు నేను ఏమేమి తింటాను, ఎన్ని మోతాదులో తింటాను అనేది చూపిస్తున్నా. ఆ సైజు లడ్డు ఒకటి తింటానండి. వారంలో మూడు రోజులు మాత్రమే తీసుకుంటాను ఈ డైటు. మార్నింగ్ టైంలో చూడండి, నాలుగు బాదం పప్పులు తీసుకున్నాను. అలాగే జీడిపప్పు కూడా ఒక నాలుగు తీసుకుంటున్నాను.
అలా డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా నాలుగు నాలుగు లెక్కన పిస్తా పప్పు అన్నీ కూడా తీసుకుంటే మనకి చాలా మంచిదండి. టిఫిన్స్ కంటే కూడా ఈ డ్రై ఫ్రూట్స్ తింటే హెల్త్కి ఎంతో మంచిదన్నమాట. ఇలా ప్రూన్స్ కూడా నేను ఒకటి తీసుకుంటానండి. అలాగే చెర్రీ కూడా పెద్ద సైజ్ చెర్రీ అనమాట, ఇది కూడా ఒకటి తీసుకుంటాను. ఇవన్నీ కూడా కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయండి. ఇవే కాదండి, మీరు అంజీరా అని, ఎండువి కిస్మిస్ అని అన్నీ ఉంటాయి కదా. ఖర్జూరం కూడా నేను ఒకటి తీసుకున్నా. ఇవండి. కాకపోతే బాదం పప్పు నానబెట్టి తీసుకుంటానండి. మీకు చూపించడం కోసం నాలుగు బాదం పప్పు చూపించాను కదా, అవి రాత్రిపూట నానబెట్టి పొట్టు తీసి తింటాను. అలా ఒక చిన్న కప్పు కాఫీ గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్తో పాలు, గేదె పాలే తీసుకుంటానండి. మీకుంటే ఆవు పాలైనా తీసుకోవచ్చు.
చూసారు కదండి, నేనైతే ఇవి మార్నింగ్ టైము వారానికి మూడు రోజులు ఇవి మాత్రమే తింటానండి. ఇవనే కాదండి, ఏ డ్రై ఫ్రూట్స్ అయినా సరే మీరు వీటిల్లో ఇవే సేమ్ దొరకకపోయినా మార్చుకొని మీరు ఇంత మోతాదులోనే తినండి. ఒక పప్పు తక్కువ ఎక్కువ తినొచ్చు, కానీ మరీ పిడికిడి పిడికిడు ఒక్కొక్క రకం తినకూడదండి. ఈ మాదిరిగా మీరు తిని వారానికి మూడు రోజులు నేను తింటాను. తర్వాత మూడు రోజులు నేను ఏం తింటాననేది నేను నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో చూపిస్తానండి. మీరు ప్రస్తుతానికి ఇవి వారం రోజులు కంటిన్యూ కూడా చేయొచ్చండి. ఒక్క బాదం పప్పు మాత్రం నేను చూపించాను కదా, ఒలిసి చూపించాను కదండి, పొట్టు ఒలుసుకొని తినాలండి. ఎందుకంటే
చూడండి, రాత్రి పడుకునేటప్పుడు నీళ్ళలో వేస్తే మార్నింగ్ ఇలా పొట్టు తీసేసుకొని తినచ్చు అనమాట.
ఎందుకంటే ఈ దీని మీద ఉన్న పొట్టు మన ఇది తోలు అంటారు, ఈ తోలు మన తోలుని తినేస్తుంది అంటారు బాదం పప్పు తోలుతో కనుక తింటే. అందుకని చెప్పి ఒలుచుకొని నానబెట్టుకొని రాత్రిపూట మార్నింగ్ మీరు తినేటప్పుడు బ్రేక్ఫాస్ట్ అప్పుడు తినండి. ఈ కొన్ని మీకు పేర్లు తెలియకపోయినా మీకు ఇలాంటి ఫ్రూట్సే కావాలి డ్రై ఫ్రూట్స్ అనుకుంటే కనుక ఇది వీడియో స్క్రీన్ షాట్ తీసుకొని మీరు షాప్లో చూపించుకోవచ్చండి. డ్రైడ్ ప్లమ్స్ అంటారు కొన్ని, ఇవి డ్రైడ్ ప్లమ్స్ అంటారు. వీటిని కూడా మీరు కావాలి అనుకుంటే షాప్లో మీరు తెచ్చుకోవచ్చండి, అన్ని రకాలు దొరుకుతాయి. నేనైతే మాత్రం ఇవి వారంలో మూడు సార్లు తీసుకొని ఒక్క కప్పు పాలు తీసుకుంటానండి. ఎందుకంటే మనకి కాల్షియం అవసరం కదండి, అందుకోసమని పాలు, ఆవు పాలైనా గేదె పాలైనా ఏవైనా సరే తీస్తాను. నా ఛానల్లో నేను ఈ లడ్డు ఎలా తయారు చేసుకోవాలో కూడా చూపించానండి. కానీ పద్మాస్ ప్రోడక్ట్స్లో ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయండి. ఇవి చాలామంది వెయిట్ లాస్ కోసం తీసుకుంటున్నారు. ఈ లడ్డు తిని కూడా మీరు నెలలో ఐదు కేజీలు బరువు తగ్గచ్చండి. ఇది మన బరువుని పీల్చేస్తుంది ఈ లడ్డు అనేది, ఇది తింటే కనుక. ఎందుకంటే మనం ఎప్పుడు ఒకే వెయిట్ మెయింటైన్ చేసుకోవచ్చండి మనం ఈ వెయిట్ లాస్ లడ్డు తిన్నందువల్ల. ఇలా డ్రై ఫ్రూట్స్ తీసుకుంటే వారంలో మూడు సార్లు తీసుకున్నా చాలండి. అంతేగాని దోశ, ఇడ్లీ అని ఉప్మాలని ప్లేట్ నిండా పెట్టుకొని అంతంత చట్నీలు వేసుకొని తింటే ఎప్పటికీ బరువు తగ్గరండి. అందుకే నేను ఇవి చూపిస్తున్నాను. చాలా హెల్తీ ఫుడ్ కూడానండి. ఇలానే మీరు ఫుడ్ తీసుకొని మీ బరువును మీరు తగ్గించుకొని చక్కగా వాకింగ్ చేసుకోవచ్చు. మన ఒళ్ళు మనకి తేలికగా ఉంటుంది. మనం ఇబ్బంది పడకుండా మన పనులు మనం చేసుకోవచ్చు. ఇంట్లో ఎప్పుడైనా పని మనిషి రాకపోతే కూడా మనం వెయిట్ తక్కువగా ఉన్నామంటే పనులు చేసుకోవచ్చు. దేనికైనా ఆరోగ్యపరంగా అన్ని విధాలా కూడా మనం బరువు తక్కువ ఉన్నాము అంటే మనం ఏ పనైనా ఈజీగా చేసుకోగలుగుతామండి. వెయిట్ ఎక్కువగా ఉన్నందువల్ల అన్ని రకాల జబ్బుల్ని ఫ్రీగా తెచ్చుకుంటారు. మన ఒళ్ళు మనం మోయలేము. అందుకోసమే నేను మళ్ళీ మరీ మరీ చెప్తున్నానండి. ఇందులో ఉన్న డ్రై ఫ్రూట్స్ మీకు ఏమైనా దొరకకపోయినా వీటి ప్లేస్లో అంజీరా అలా మార్చుకొని ఆ డ్రై ఫ్రూట్స్ తీసుకోవచ్చండి. ఇవ్వండి ఒక కప్పు నేను పంచదార కానీ బెల్లం కానీ ఏమి వేసుకోనండి, ఉత్తి మిల్కేనమాట. ఇలా నేను ఇవి తీసుకుంటానండి. చూడండి, ఇవి పొట్టు ఇలా తీసుకోవాలి. అవి తింటే అస్సలు మనకి పన్నెండున్నర వరకు ఆకలేదండి. పన్నెండున్నరకి మీరు ట్వెల్వ్ థర్టీకి ఏదైనా సరే రైస్ చేసుకొని, బాగా రైస్ ఎంత తీసుకున్నారనుకోండి, కూర మరింత తీసుకొని రెండు మూడు కూరలైనా సరే ఎక్కువ తీసుకొని నూనె తక్కువగా వేసుకొని కూరలు చేసుకొని పుష్టిగా తినండి మధ్యాహ్నం. ఇంకా సాయంత్రం అంటారా సిక్స్ సెవెన్ కల్లా మీరు తినేసేయండి. ఆ తర్వాత తినబాకండి. మీరు పడుకోబోయేటప్పుడు ఆకలేస్తే మంచినీళ్ళు తీసుకోండి, ఇంకేం తీసుకోబాకండి. ఎయిట్కంతా ముగించేసేయండి మీరు. ఇంకా ఫుడ్ అనేది ఎయిట్ లోపలే తినేసేయండి. ఇది చాలండి మీకు వెయిట్ లాస్ అవ్వటానికి.
చూడండి, డ్రై ఫ్రూట్ లడ్డు మీకు దగ్గరగా చూపిస్తానండి. ఓపెన్ చేసి కొంచెం తుంచి చూపిస్తాను, చాలా బాగుంటుందండి. ఇది లైట్గా బెల్లంతో చేస్తాము. ఈ లడ్డు అనేది అమోఘంగా ఉంటుందన్నమాట. మీరు వెంటనే బరువు తగ్గిపోతారండి. ఒక వన్ మంత్లోనే మీరు ఫైవ్ కేజీస్ దాకా వెయిట్ తగ్గిపోతారనమాట. చూస్తున్నారు కదా, ఆ వెయిట్ లాస్ లడ్డు అండి. ఇక డ్రై ఫ్రూట్స్ ఇవి, ఈ ప్రూన్స్ అండి. వంద గ్రాములు తీసుకున్నాము అంటే రెండు వందల నలభై క్యాలరీస్ అనేవి ఉంటాయి మనకి, ఫ్యాట్ అనేది లేకుండా. అందుకే డ్రై ఫ్రూట్స్ అనేవి వారంలో ఒక మూడు రోజులు కనుక తింటే మనం వెయిట్ లాస్ అవ్వచ్చు. మనకి బలం కూడా, ఎముక పుష్టి, మంచిగా కాల్షియము అన్నీ అందుతాయండి. మన బాడీకి అందవలసినవన్నీ కూడా అందుతాయి. అందుకే మీరు వారంలో మూడు రోజులు తప్పకుండా ఇలా డ్రై ఫ్రూట్స్ నేను చూపించిన ఫుడ్ తీసుకోండి.
ఇక డ్రై ఫ్రూట్స్ గురించి చూపించాను కదండి. చూడండి, మంచి షైనింగ్తో మెరుపుతో వెయిట్ లాస్ లడ్డు ఎలా ఉంటుందో. ఈ లడ్డు అనేది మీరు రోజుకి రెండు పూట్ల తీసుకోవచ్చు, లేదంటే రోజులో ఒకసారి తీసుకోవచ్చు. ఒక్క పూటకి ఒక లడ్డు తీసుకోవచ్చు, ఒక్క పూటకి రెండు లడ్డూలు కూడా తినచ్చండి. రెండు లడ్డూలే ఇంకా లాస్ట్, మూడు నాలుగు అలా తినకూడదు. ఒకటి కానీ రెండు కానీ తింటే సరిపోతుంది. మీరు తప్పకుండా వెయిట్ లాస్ అవుతారండి. ఈ లడ్డు అనేది మీరు తయారు చేసుకోవాలన్నా కూడా నేను వీడియో అనేది డిస్క్రిప్షన్లో ఇస్తానండి. లేదు మమ్మల్ని తయారు చేసి పంపించమని అంటే కనుక మీరు ఆర్డర్ చేసుకుంటే పద్మాస్ ప్రోడక్ట్స్లో మీకు కొరియర్ ద్వారా పంపించడం జరుగుతుందండి. వెయిట్ లాస్ వీడియో చూశారు కదండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.